సినిమా ప్రేమికులు కానీ లేకపోతే యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉంటారు. వీళ్ళందరూ కూడా గతంలో అయితే మద్రాసు వెళ్ళేవారు, అక్కడ ఉండేది కాబట్టి ఫిలిం ఇండస్ట్రీ, అక్కడ స్ట్రగుల్ అయ్యి అలా వాళ్ళ సినిమాల్లోకి ఎంటర్ అవ్వడం అలాంటివి జరిగాయి. తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత చాలామంది హైదరాబాద్ వెళ్ళారు. ఇప్పుడు స్టేట్ ఎప్పుడైతే డివైడ్ అయిపోయిందో అప్పటి నుంచి కూడా కొంత భాగం పరిశ్రమలో, కొంత భాగం అంటే ఇక్కడ ఇటువైపు ఉన్న వాళ్ళు వైజాగ్ కానీ లేకపోతే రాజమండ్రి, కాకినాడ ఇలాంటి ప్లేసెస్లో ఉండి ఒక స్టూడియో లాంటిది ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి కొన్ని సినిమాలు అయితే ప్రొడ్యూస్ చేస్తారు అన్నట్లుగా అనుకున్నప్పటికీ ఆల్రెడీ స్టేట్ డివైడ్ అయ్యి ఆల్మోస్ట్ ఇద్దరు సీఎంలో మారారు. ఇప్పుడు మూడోసారి సీఎంగా చంద్రబాబు నాయుడు కూడా వచ్చారంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ దాటేసింది. ఈ క్రమంలో ఎప్పుడూ కూడా ఇక్కడ స్టూడియో నిర్మాణం కానీ దానికి సంబంధించి కానీ ఎలాంటి ఫౌండేషన్ కూడా పడలేదు. రామానాయుడు స్టూడియో వైజాగ్లో ఉన్నప్పటికీ అక్కడ కూడా ఇంకా పూర్తి స్థాయిలో సినిమాలు చేసుకునేటువంటి అంత వెసులుబాటు లేదు. కొంతవరకు అవుట్డోర్ యూనిట్ కానీ అవన్నీ ఉన్నాయి, జరుగుతుంది కూడా. ఇంకా పూర్తి స్థాయి స్టూడియో అంటే హైదరాబాద్లో ఏ విధంగా అయితే అన్ని హంగులతో ఉంటాయో అలాంటి స్టూడియోని ఒకటి నిర్మించాలి ఒక వంద ఎకరాల స్థలంలో అనేటువంటిది ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ముందు సినీ పెద్దలైతే ప్రతిపాదన పెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. చూజాయిగా ఆల్రెడీ డిప్యూటీ సీఎంకి మొన్న సినీ పెద్దలు కలిసినప్పుడు తెలియజేశారని, చంద్రబాబు నాయుడిని కలవబోతున్నారు మళ్ళీ సినీ పెద్దలు, అప్పుడు ఈ అంశాన్ని అయితే వాళ్ళు చెప్తారని అంటే టాక్. ఈ వంద ఎకరాల స్టూడియో కూడా ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడు పెరిగిన కాస్ట్ వల్ల వాళ్ళు మొత్తం ఒకళ్ళే బేర్ చేసుకుని కట్టేంత పరిస్థితి ఉండకపోవచ్చు. కాబట్టి కొంతమంది నిర్మాతలు సిండికేట్ అయ్యి ఈ స్టూడియోని అయితే నిర్మిస్తారా అనేటువంటిది అయితే నడుస్తుంది. మనకున్న సమాచారం ప్రకారం, తెలిసిన సమాచారం ప్రకారం చెప్తున్నాను. మొత్తం ఇది ఏంటంటే ప్రభుత్వం నుంచి లీజుకో లేకపోతే తాత్కాలికంగా తక్కువ రేటుకో తీసుకోవడం కాకుండా ఒక ఫిక్స్డ్ రేట్ పెట్టుకుని వంద ఎకరాలు పర్చేస్ చేసి అందులో వీళ్ళు స్టూడియోని అయితే నిర్మించాలనుకుంటున్నారంటే, ఎందుకంటే ఫర్దర్గా ఎలాంటి కాంప్లికేషన్స్ రాకూడదు. ఒకవేళ తర్వాత ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసుకోవడం కానీ లేకపోతే ఖాళీ చేసేమనడం కానీ ఇలాంటివి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళే కొనుగోలు చేయడము, లేకపోతే తక్కువ ధర కంటే మరీ ఏదో ఫ్రీగా నామినల్గా కాకుండా రీజనబుల్గా ఒక ధర ఫిక్స్ చేసుకుని తీసుకుందాము అన్నట్లుగా వాళ్ళు భావిస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తానికైతే ఒక పూర్తి స్థాయి స్టూడియో, సినిమాకి కావలసినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా అందుబాటులో ఉండేలాగా ఒక స్టూడియోనైతే నిర్మించాలనుకుంటున్నారంట. ఉత్తరాంధ్రలో కానీ గోదావరి జిల్లాల్లో కానీ స్థలాన్ని కేటాయిస్తే, అంటే ఫ్రీగా అని కాదు, వాళ్ళు కొనుక్కోవడానికి కూడా రెడీ అయ్యారంట. ఒకవేళ ఫ్రీగా ఇచ్చి ఫర్దర్ కాన్ కాంప్లికేషన్స్ ఏమి లేకుండా ప్రభుత్వం చూసుకుంటే ఒకవేళ ఫ్రీగా కూడా తీసుకుంటారేమో, ఆ వివరాలు అయితే తెలియవు. కానీ మొత్తానికి అయితే ప్రభుత్వాన్ని అయితే ఒక వంద ఎకరాలు కోరబోతున్నట్లుగా అయితే మనకు తెలుస్తుంది. అన్ని విధాలా ప్రభుత్వం ఈ స్టూడియో నిర్మాణానికి సహకరించవలసిందిగా కూడా వాళ్ళు కోరబోతున్నారంట. అంటే ఆల్రెడీ ఇక్కడ ఆ, హైదరాబాదులో అయితే ఫిలిం ఇండస్ట్రీ ఉంది. అయితే ఫిలిం ఇండస్ట్రీ హైదరాబాద్ అని కాదు, ఇక్కడ కూడా ఉంటే ఇక్కడ కొంతమంది ప్రొడక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ఉన్న కళాకారులకు కానీ ఆర్టిస్టులకు కానీ అక్కడ ఉన్న టెక్నీషియన్స్ కూడా వర్క్ దొరుకుద్ది అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక స్టూడియో ఏర్పాటు చేయడానికైతే సినీ నిర్మాతలు ముందుకొచ్చి ఈ ప్రతిపాదన చంద్రబాబు నాయుడు ముందుకు కూడా పెట్టబోతున్నారంట.